అండి, welcome back to Uma Silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజైతే మంచి పట్టు శారీ కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి సెమీ పట్టు సెమీ పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి అయితే మనకి బాక్స్ ఐటమేనండి. శారీస్ వచ్చేసి అయితే బాక్స్ ఐటమ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. కలెక్షన్ వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. మంచి సెమీ ఉప్పడ పట్టులోనే అయితే వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు మంచి టెంపుల్ డిజైన్లో అయితే శారీ అయితే వచ్చిందండి. ఇలా టెంపుల్ డిజైన్లో శారీ బార్డర్ అయితే వచ్చింది చూడండి. టెంపుల్ డిజైన్లో బార్డర్ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. శారీ వచ్చేసి అయితే సెమీ ఉప్పడ పట్టులోనే వస్తుందండి. ఇది కూడా మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే మెరూన్ కలర్ బార్డర్, కడ్డీ బార్డర్లో వచ్చింది చూడండి. శారీ వచ్చేసి అయితే కడ్డీ బార్డర్లో ఉంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి. చాలా నీట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు కూడా చూడండి చాలా రిచ్ పళ్ళు వచ్చింది మనకి. చాలా నీట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే చాలా నీట్గా ఉంది శారీ. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి కాంట్రాస్ట్లోనే ఇలా మెరూన్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కాంట్రాస్ట్లో మనకి బార్డర్ కూడా వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, గ్రీన్ అండ్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్లోనే ఉందండి. ఇది వచ్చేసి అయితే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. సెమీ పట్టు శారీ ఉప్పాడ టెంపుల్ డిజైన్లో బార్డర్ అండి. మనకు టెంపుల్ డిజైన్లోనే అంటే కడ్డీ బార్డర్కి వచ్చేసి టెంపుల్ డిజైన్లో బార్డర్ అయితే వచ్చింది చూడండి. Dark bottle green colour combination ఇది వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పద్నాలుగు యాభై free shipping all over India, ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాను. శారీ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. శారీ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఓకేనా? దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది, కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. కేవలం fourteen fifty free shipping all over India. కావాల్సిన వాళ్ళు eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను. బట్ మనకి జరీ బూట అనేది కూడా gold colour, silver colour two జరీలో అయితే వస్తాయండి మనకి. గోల్డ్ బూట కూడా చూడండి, గోల్డ్ జరీ ప్లస్ మళ్ళీ ఇంకా మనకి సిల్వర్ జరీలో అయితే గోల్డ్ బూట కూడా వస్తుంది. శారీ చూడండి ఎంత నీట్గా ఉందో, ప్రింట్ కూడా మనకి చాలా నీట్గా వచ్చిందండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. Pink colour combination, maroon and pink colour కాంబినేషన్లో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ బార్డర్ అయితే చూడండి ఎంత బాగుందో. Dark Rama green colour colour combination అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ కడ్డీ బార్డర్ అయితే చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా ప్రతి శారీకి పళ్ళు అనేది సేమ్ మనకి కాంట్రాస్ట్లోనే ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. చూడండి పళ్ళు కూడా చాలా రిచ్ లుకింగ్లో ఉంది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా చూడండి ఇలా రామా గ్రీన్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇలా మనకి కడ్డీ బార్డర్లో బార్డర్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పద్నాలుగు వందల యాభై free shipping all over India. Super colour chart ఉంది దీనిలో. దీనిలో వచ్చేసి అయితే సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉందండి. మీకు టూ టూ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. చూడండి, maroon and pink colour combination, two colour షేడ్లో ఉందండి శారీ వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి అయితే బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా చూడండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి magenta pink colour combination border అయితే వచ్చిందండి. చూడండి బార్డర్ ఎంత బాగుందో. ఓవరాల్గా శారీ కూడా చాలా బాగుందండి. మీకు ఇక్కడ చూడండి బార్డర్లో మీకు శారీలో కూడా మనకి జరీ వీవింగ్ అనేది సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చాలా నీట్గా జరీ వీవింగ్ కూడా ఉంటుందండి. సిల్వర్ ప్లస్ గోల్డ్ జరీలో చాలా నీట్గా ఉంటుంది శారీ వచ్చేసి అయితే ఇలా. పళ్ళు పార్ట్ అయితే దీనికి కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి బార్డర్ కాంట్రాస్ట్ అండి. దీనికి కూడా బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. ఇలా బార్డర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది చూడండి ఎంత బాగుందో. కలర్ చార్ట్ అయితే ఆల్ కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్ చార్టే వచ్చిందండి. ఇందులో అన్ని కూడా డార్క్ కలర్ చార్టే వచ్చింది. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. బ్లూ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి ఇది వాయిలెట్, అంటే వాయిలెట్ బ్లూ టూ షేడ్స్లో ఉందండి కలర్ వచ్చేసి అయితే. బ్లూ అండ్ వాయిలెట్ డబుల్ షేడ్లో ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్ వచ్చేసి అయితే మంచి dark maroon colour combination border అయితే ఉందండి. చూడండి ఎంత బాగుందో. బ్లూ వాయిలెట్ రెడ్ టూ కలర్ షేడ్లో ఉందండి ఈ శారీ వచ్చేసి అయితే టూ కలర్ షేడ్లో ఉంది చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే ఇలా టూ షేడ్స్లో ఉందండి. పళ్ళు పార్ట్ ప్లస్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకి మెరూన్ కలర్ కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇలా రిచ్ పళ్ళు అండి, చాలా రిచ్ పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అనేది కూడా మనకి ఇలా మెరూన్ కలర్లోనే అయితే బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. కడ్డీ బార్డర్ అయితే చాలా నీట్గా ఉందండి. కడ్డీ బార్డర్ చాలా నీట్గా ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే. ఓకేనా? ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఈ శారీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్ చార్ట్ వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి maroon colour combination, dark maroon colour combination. Maroon colour కాంబినేషన్కి వచ్చేసి అయితే గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చిందండి. డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు అయితే ఇలా చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే గ్రీన్ కలరే ఉందండి. మెరూన్ కలర్ కాంబినేషన్, ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి green colour. Fourteen fifty free shipping అండి, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి అయితే. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ అయితే ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసి అయితే.
బార్డర్ చూడండి, కడ్డీ బార్డర్ చాలా నీట్గా ఉంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పద్నాలుగు వందల యాభై free shipping all over India. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే డార్క్ గ్రీన్, అంటే మనకి ప్యారెట్ గ్రీన్ అండి. శారీ వచ్చేసి అయితే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ మనకి బార్డర్ అయితే వచ్చిందండి. ఇలా చూసారా ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పళ్ళు పాటు కూడా మనకి మెజంతా పింక్లోనే, బ్లౌజ్ కూడా మనకి మెజంతా పింక్లోనే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా చూడండి, ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి అయితే పింక్ కలర్ అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. కాస్ట్ కూడా చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కడ్డీ బార్డర్ చూసారు కదా, పైకి కిందికి సేమ్ బార్డర్ అయితే వచ్చిందండి. పైన బార్డర్ కింద బార్డర్ రెండు కూడా సేమ్గా ఉన్నాయి. చూడండి, మంచి green colour combination, parrot green colour కాంబినేషన్కి అయితే pink colour combination. Colour chart అన్నీ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో all colours. Mehndi green colour combination, next వచ్చేసి అయితే maroon colour combination, next blue అండి, బ్లూ అండ్ పర్పుల్ డబుల్ షేడ్లో వచ్చింది శారీ వచ్చేసి అయితే. ఇది ఒక colour combination. Next one sari వచ్చేసి అయితే పింక్ షేడ్లో వచ్చిందండి, పింక్ వాయిలెట్ పింక్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి dark green colour combination. Next colour వచ్చేసి అయితే బ్లూ కలర్ కాంబినేషన్. చూడండి మనకి ఇవి సిక్స్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో మీకు టూ టూ శారీస్ కావాలన్నా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసి eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, బట్ ప్రైస్ అనేది కూడా చాలా రీజనబుల్లో ఇచ్చేస్తున్నాను. టోటల్ లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి సిస్టర్ తప్పకుండా. ఓకేనా sister? Thank you sister, thank you అండి, thank you for watching అండి. Bye sister.